Good morning everyone. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? గ్రూప్ 1, గ్రూప్ 2 రిజల్ట్ చూసుకున్నారా? అందులో విజయం సాధించిన వారికి కంగ్రాట్స్. విజయం సాధించని వాళ్ళు కూడా చాలామంది కుంగుబాటుకి గురవుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంత చదివినా కూడా ఉద్యోగం రాలేదని చాలామంది బాధపడుతున్నారు. ప్లీజ్ డిప్రెస్ అవ్వకండి. మన పెద్దలు చెప్తుంటారు కదా, ఓటమే విజయానికి తొలిమెట్టు అని. ఈ ఓటమి నుంచి మీరు ఎక్కడ మిస్టేక్ చేశారో తెలుసుకొని మళ్ళీ ఆ మిస్టేక్ అనేది చెయ్యకుండా వచ్చే నోటిఫికేషన్లో అవన్నీ సరిచేసుకొని విజయం సాధించండి. అంతేకాని కుంగుబాటుకు లోనై మీరు మధ్యలో వదిలేయకండి. మీ గోల్స్ రీచ్ అయ్యే వరకు ప్రయత్నించండి. ఇది నా నుంచి ఒక చిన్న సలహా. అందరికీ రోజు 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు చదవడం కుదరకపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషన్లో ఉండొచ్చు. కొందరు జాబ్ చేసుకుంటూ చదువుతున్నారు, కొందరు బిజినెస్ చేస్తూ చదువుకుంటున్నారు, మరియు కొందరు వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు. పిల్లలు, పెద్దలు అన్ని బాధ్యతలు ఉంటాయి. ఈ బాధ్యతల నడుమ మీకున్న టైం, మీకు దొరికే ఒక 5-6 గంటల సమయం మీకు దొరికినా కూడా ఆ సమయాన్ని ఉపయోగించుకోండి. ఆ ఉన్న 5-6 గంటలు కూడా మీరు పూర్తిగా చదువుకే కేటాయించి ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా ఉంటే అవన్నీ తగ్గించుకోండి. మెయిన్గా ఫోన్ చూడడం అదనేది మనకు డైలీ మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. మనం ఫుడ్ ఎలా తింటున్నామో ఫోను కూడా అంతే ప్రాధాన్యత ఇస్తున్నాం. కాబట్టి మెల్లగా మీరు ఫోన్ని దూరం పెట్టండి. ఇంకేమన్నా యాక్టివిటీస్ అనేవి మీ జీవితంలో ఉంటే వాటిని కొన్ని రోజుల పాటు మీరు విజయం సాధించే వరకు కాస్త పక్కన పెట్టండి. అప్పుడు తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. మీరు టైంను కూడా మేనేజ్ చేసుకోగలరు. అట్లా ఒక ప్లాన్ ప్రకారం వెళ్తూ ఈరోజు ఏం చదవాలనేది ఒక నిర్దిష్టమైన టైం టేబుల్ వేసుకొని దాని ప్రకారం చదువుతూ ఉండండి. అదేవిధంగా ఎవరైనా విజయం ఆస్పిరెంట్స్, విజయం సాధించిన వాళ్ళు మీ సర్కిల్లో ఎవరైనా ఉంటే వారి సలహాలు తీసుకోండి. వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు అని వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు వెళ్తూ ఉండండి. అప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా విజయం సాధిస్తారు. అందరికీ వెంటనే రాదు రిజల్ట్, కొందరికి కొంత టైం పట్టొచ్చు. దాని ప్రకారం మీరు ముందుకు వెళ్తూ ఉండండి. ఇది నేను ఆస్పిరెంట్స్కి ఒక సలహా రూపంలో ఇస్తున్నాను. అందరూ అర్థం చేసుకోండి, డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఒకసారి ఓటమి వచ్చినంత మాత్రాన గివప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. ఇదే ఫీల్డ్లో ఉండి ఇదే మొత్తం దీని మీదనే ప్రిపరేషన్ నేను కొనసాగించలేను అనుకున్న వాళ్ళు, ఏదైనా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న జాబ్లో జాయిన్ అవ్వండి. మిగిలిన సమయం అనేది స్టడీ కోసం కేటాయించుకోండి.
ఓకేనా? ఈరోజు March 12కు సంబంధించిన current affires చూద్దాము. మెయిన్గా రైలును హైజాక్ చేశారు. పాకిస్తాన్కు చెందిన రైలును హైజాక్ చేయడం జరిగింది. పాకిస్తాన్లో వేర్పాటువాద బలోచ్ మిలిటెంట్లు మంగళవారం చెలరేగిపోయారు. వీళ్ళు ప్రయాణికుల రైలుపై దాడికి దిగి హైజాక్ చేశారు. 6 భద్రతా సిబ్బందిని చంపేశారు. అయితే ఈ సంఖ్య 30 దాకా ఉండొచ్చని అనధికారికంగా ప్రకటన. 182 మందిని బందీగా పట్టుకున్నారు. వీరిలో ఎక్కువ మంది భద్రతా సిబ్బందే ఉన్నారు. ఈ దాడి సమయంలో జాఫర్ ఎక్స్ప్రెస్లో దాదాపు 500 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలపడం జరిగింది. పాకిస్తాన్ భద్రతా బలగాలు అక్కడికి చేరుకొని 13 మంది మిలిటెంట్లను మట్టుబెట్టారు. మరియు 80 మంది ప్రయాణికులను రక్షించారు. ఈ సమస్యాత్మకంగా ఉన్న బలోచిస్తాన్ ప్రావిన్స్లోని పర్వత ప్రాంతమైన క్వెట్టా నుంచి ఖైబర్, ఏంటో ఇది మీరు చదవండి, ప్రావిన్స్లోని పెషావర్కు రైలు వెళ్తుండగా మిలిటెంట్లు దాడి చేయడం అయింది. ఈ రైలు మార్గంలో 17 సొరంగాలు ఉండగా 8వ సొరంగం వద్ద మిలిటెంట్లు ట్రాక్ను పేల్చి ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ను వాళ్ళు ఏ రైలును హైజాక్ చేశారంటే జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును హాజరు చేశారు బలోచ్ మిలిటెంట్లు. పాకిస్తాన్కు చెందిన ఆ రైలును వాళ్ళు హైజాక్ చేయడం జరిగింది మరియు చాలామందిని చంపేయడం జరిగింది. అసలు దీనికి కారణం అనేది ఏంటనేది మనం మిగతా రెండవ పేజీలో చూద్దాం. పాక్ రైలు హైజాక్. బలోచ్ లిబరేషన్ ఆర్మీ సామాజిక మాధ్యమాల ద్వారా ప్రకటించింది. బలోచ్ లిబరేషన్ ఆర్మీ అనేది ఈ హైజాక్ అనేది చేయడం జరిగింది. పాకిస్తాన్లోని దాదాపు 44% భూభాగం తన సొంతమైన బలోచిస్తాన్ ప్రావిన్స్లో చమురు, బొగ్గు, బంగారం, రాగి, సహజ వాయువులు తదితర వనరులు పుష్కలంగా ఉన్నాయి. బలోచిస్తాన్లో ఉన్న ఈ సహజ వనరులను పాకిస్తాన్ అనేది వాడుకోవడం జరుగుతుంది. మరియు బలోచిస్తాన్ అనేది రాష్ట్రానికి అన్యాయం అనేది జరగడం వల్ల వాళ్ళు ఎప్పటి నుంచో ఈ తిరుగుబాటు అనేది కొనసాగిస్తున్నారు. అలా 1848 మార్చి 27న ఈ బలోచ్ భూభాగం అనేది పాకిస్తాన్లో విలీనమైంది. అప్పుడు దీని మీద అక్కడ అహ్మద్ యార్ ఖాన్ వినతి పత్రం మీద సంతకం చేయడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళకు స్వతంత్రం కావాలని వాళ్ళు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఈ 2000 సంవత్సరంలో పుట్టిందే బలోచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు. సహజ వనరులను కాపాడుకొని గ్రేటర్ బలోచిస్తాన్ ఏర్పాటు చేసుకోవడం అనేది వీళ్ళ యొక్క లక్ష్యం. అందుకే ఇప్పుడు దాన్ని సాధించాలనే ఉద్దేశంతో ఈ ట్రైన్ను హైజాక్ చేయడం అనేది జరిగింది. వీళ్ళు బలోచ్ నేషనల్ ఆర్మీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది బలోచిస్తాన్ గురించి, పాకిస్తాన్ మీద అది ఎందుకు తిరుగుబాటు చేసిందనే దాని గురించి వివరణ అన్నట్టు.
మళ్ళీ మన ఫస్ట్ పేజీలో చూద్దాం ఇంకేమి. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభంగానున్నాయి. మరియు ఈ మధ్యకాలంలో లిఫ్ట్ కారణంగా లిఫ్ట్ ప్రమాదాల్లో చాలామంది మరణించడం జరుగుతుంది కదా. లిఫ్ట్ కోసం తెలంగాణ లిఫ్ట్ యాక్ట్ అని 2015 ఒక బిల్లు తీసుకురావడం జరిగింది. కానీ ఆ బిల్లు అనేది చట్ట రూపంలోకి రావడం లేదు. చాలా రాష్ట్రాలు అనేవి ఈ లిఫ్ట్కు సంబంధించి ఒక చట్టాన్ని రూపొందించి దాని ప్రకారంగా మెయింటెనెన్స్ ఉంది. కానీ మన తెలంగాణలో అలాంటి చట్టం ఏది లేదు. కాబట్టి ఇప్పుడు అపార్ట్మెంట్లలో క్వాలిటీ ఉన్న లిఫ్ట్లను ఉపయోగించకపోవడం వల్ల, వాటి మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఒక బిల్లు అయితే ఉంది కానీ దాన్ని చట్ట రూపంలో తీసుకొస్తే ఇలాంటి ప్రమాదాలను అరికట్టవచ్చని ఒక న్యూస్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. 6,000 కోట్లతో రాజీవ్ యువ వికాసం అనేది ఏర్పాటు చేయనున్నారు. 15 నుంచి ఏప్రిల్, ఈ నెల 15 నుంచి ఏప్రిల్ 5 వరకు దరఖాస్తు. అదేవిధంగా మనకు బ్రిటిష్ రెసిడెన్సీ ఆకృతిలో వర్సిటీ భవనాలు, మనకు కోటిలో ఉమెన్స్ కాలేజ్ ఉంది కదా, దానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న ఆ 40 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆ ఉమెన్స్ కాలేజ్లో నూతన భవన సముదాయాన్ని నిర్మించడానికి 504 40 కోట్ల రూపాయలను మన ప్రభుత్వం అనేది మంజూరు చేయడం జరిగింది. ఇది మెయిన్గా. అదేవిధంగా సొరంగంలో రోబో సేవలను ఉపయోగించి వాళ్ళను బయటికి తీయాలని భావిస్తున్నారు. ఇంకేమున్నాయి? ప్రిపరేషన్ అనేది ఆపకండి, కంటిన్యూ చేయండి. ఎందుకంటే మనకు ఇప్పుడు నోటిఫికేషన్లు అనేవి వెంట వెంటనే రాబోతున్నాయి కాబట్టి మీరు ఇంతకుముందు ప్రిపేర్ అయిన వారికి ఖచ్చితంగా యూస్ఫుల్ ఉంటుంది. సమ్మక్క సారలమ్మ కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయానికి తొలి ఉపకులపతిగా ఆచార్య వైఎల్ శ్రీనివాస్ నియామకం అనేది జరిగింది. కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయానికి మన సమ్మక్క సారలమ్మ కేంద్రీయ విశ్వవిద్యాలయం తొలి ఉపకులపతిగా ఎవరు నియామకమయ్యారంటే వైఎల్ శ్రీనివాస్. ఈ మేరకు కేంద్ర విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇతను 5 ఏళ్ల పాటు లేదా 70 ఏళ్ల వయసు వచ్చే వరకు కొనసాగుతాడు. ఇతని గురించి ఇచ్చారు. ఇతను ఎక్కడ ఏం చేశాడు? ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లోని అరోరా డీమ్డ్ వర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నాడు.
మన RRR RRR అనేది ఏర్పాటు చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది కదా, అది సేతుబంధన్ పథకం కింద 887.45 కోట్లు విలువైన 12 ఆర్ఓబీల మంజూరుకు కేంద్రం అనేది అంగీకరించింది. మరియు 62 కిలోమీటర్ల శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ డిపిఆర్ తయారీకి వేగవంతం చేయాలని కోరగా కూడా వాళ్ళు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. కృష్ణా నదిపై కొల్హాపూర్ వద్ద 1200 కోట్లతో కేబుల్ వంతెన నిర్మాణానికి టెండర్లు పిలవాలని తెలపడం జరిగింది. అదేవిధంగా పర్వతమాల ప్రాజెక్టు కింద యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ ఆలయంలో 2 కిలోమీటర్లు, భువనగిరి కోటకు 1 కిలోమీటర్, నల్గొండ పట్టణంలోని హనుమాన్ కొండ 2 కిలోమీటర్లు, ఇలా వీటి మీద ఒక రోప్ వే అనేది ఏర్పాటు చేయాలని కూడా మన కోమటిరెడ్డి కేంద్ర మంత్రిని అడగడం జరిగింది. అదేవిధంగా NH 163లో హైదరాబాద్ నుంచి మన్నెగూడ వరకు 4 వరుసల రహదారి అనేది నిర్మాణాన్ని కూడా వేగవంతం చేయడానికి కేంద్ర మంత్రి అంగీకరించడం జరిగిందని కోమటిరెడ్డి వివరించడం జరిగింది. ఆయన ఢిల్లీలో నితిన్ గడ్కరీని కలవడం జరిగి ఇవన్నీ అడగడం అనేది జరిగింది అన్నట్టు. మీ ప్రిపరేషన్లో భాగంగా కంపల్సరీ కరెంట్ అఫైర్స్ని భాగం చేసుకోండి. డైలీ సబ్జెక్టుతో పాటు ఇవి చదువుతూ ఉండండి. చూడండి, గ్రూప్ 2లో మనకు విరిసిన కుసుమాలని వీళ్ళందరూ జాబ్ చేసుకుంటూ కూడా విజయం సాధించిన వారు. ఒకసారి చూడండి, 22వ స్థాయి జిల్లా స్థాయిలో 1వ స్థానం సాధించిన, ఇది వరకు గ్రూప్ 4 RRB NTPC ఉద్యోగాలు తెచ్చుకున్నారు. ప్రస్తుతం సంతోష్ కలెక్టరేట్లో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇట్లా ఆల్రెడీ వాళ్ళు విజయం సాధించిన వాళ్ళు, మరి ఏదో ఒక దగ్గర జాబ్ చేసుకుంటూ కూడా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారన్నట్టు. కాబట్టి మీరు ఏదో ఒక జాబ్లో జాయిన్ అయ్యి మిగిలిన సమయం అనేది మీ ప్రిపరేషన్కి కేటాయించండి. చూడండి, జూనియర్ అసిస్టెంట్గా ఉన్నారు, IAS లక్ష్యంగా. ఇట్లా వాళ్ళ యొక్క విజయ గాథలు కూడా ఒకసారి చూడండి. ఇది డిస్టిక్ పేపర్కు సంబంధించి టాప్ 100లో 96 మంది పురుషులే ఉన్నారు గ్రూప్ 2లో.
వికసిత్ భారత్ బాటలో కొండపర్తి దత్తత గ్రామంలో ప్రగతి పనుల ప్రారంభోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. అమూల్ స్థాయిలో ఇక్కడ ఉత్పత్తులకు ఖ్యాతి దక్కాలి. ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలంలోని ఆదివాసీ గ్రామమైన కొండపర్తి వికసిత్ భారత్ బాటలో పయనించి దేశానికి రోల్ మోడల్గా ఎదగాలని గవర్నర్ ఆకర్షించారు. తాను దత్తత తీసుకున్న గ్రామంలో మంత్రి సీతక్కతో కలిసి ఆయన తొలిసారి అంటే మన గవర్నరు ఈ గ్రామాన్ని, ఈ కొండపర్తి గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. కాబట్టి ఆ సీతక్కతో కలిసి ఇక్కడ పర్యటించడం జరిగింది. ఇది దానికి సంబంధించిన వివరాలు. ఈరోజు మనకు స్పోర్ట్స్కు సంబంధించి కొంచెం న్యూస్ ఎక్కువగానే ఉంది. గాయత్రి జోడి BWF ప్రపంచ బ్యాడ్మింటన్ ర్యాంకింగ్స్లో అగ్రశ్రేణి జోడి గాయత్రి గోపీచంద్ మరియు ట్రీసా జాలీ 9వ ర్యాంక్ సాధించారు. మంగళవారం ప్రకటించిన ర్యాంకింగ్స్లో పురుషులు, మహిళల సింగిల్స్లో భారత క్రీడాకారులు ఎవరు టాప్ 10లో దక్కించుకోలేదు. టాప్ 10లో ఎవరు లేరు, వీళ్ళందరూ 10 తర్వాతే ఉన్నారు. పురుషుల సింగిల్స్లో 5 ర్యాంకులు కోల్పోయిన లక్ష్యసేన అనే అతను 15వ స్థానంలో, మహిళల సింగిల్స్లో పివి సింధుకు 16వ ర్యాంక్ వచ్చింది. మళ్ళీ పురుషులు డబుల్స్ లో 5 ర్యాంకులు దిగజారిన సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి ఈ జోడీలకు 12వ స్థానం. మిక్స్డ్ డబుల్స్లో ధ్రువ్ కపిల, తనిషా క్రాస్టో జోడీలకు 20 ర్యాంకు లభించింది. ఇది BWF ప్రపంచ బ్యాడ్మింటన్ ర్యాంకింగ్లో మన వాళ్ళు ఎవరు టాప్ 10లో లేరు. 10 తర్వాత ఉన్న ర్యాంకింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరు ఒకసారి చూసుకోండి. మనకు ఆల్ ఇంగ్లాండ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ జరుగుతుంది కదా, అందులో లక్ష్యసేను శుభారంభం అనేది ఇచ్చారు. ఇంతవరకు మనకు ఇందులో చాలా ఇయర్స్ బ్యాక్ మాత్రమే వచ్చాయి మెడల్స్. ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నాయి బర్మింగ్హామ్లో, నిన్న చెప్పుకున్నాము. మరి ఈసారైనా ఎవరైనా ట్రోఫీ గెలుస్తారో లేదో చూడాలి. భారత రెజ్లింగ్ సమైక్య WFI పై విధించిన సస్పెన్షన్ను కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ అనేది తొలగించడం జరిగింది. పాలనా విధానపరమైన నిర్వహణ లోపాల కారణంగా దీన్ని 2023 డిసెంబర్ 24న విధించిన సస్పెన్షన్ను సోమవారం ఎత్తేసింది అన్నట్టు. జాతీయ క్రీడల సమైక్య హోదాను కూడా పునరుద్ధరించింది. దీంతో ఆసియా ఛాంపియన్షిప్ కోసం నిర్వహించనున్న సెలక్షన్ ట్రయల్స్కు మార్గం అనేది సుగమమైంది. 2023 డిసెంబర్ 21న బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ అనుచరుడు సంజయ్ సింగ్ అధ్యక్షుడిగా WFI కొత్త కార్యవర్గం అనేది ఏర్పాటైంది. ఈ వివాదాస్పదం కారణంగా దీన్ని నిషేధాన్ని విధించడం జరిగింది. ఇప్పుడు తిరిగి దీన్ని పునరుద్ధరించాడు. అదేవిధంగా భారత్ రెజ్లింగ్ సమైక్య దిద్దుబాటు చర్యతో ఇప్పుడు 2026 ఆసియా క్రీడలు మరియు 2026 ఆసియా క్రీడలు మరియు 2028 ఒలింపిక్స్లో కూడా భారత్ రెజ్లింగ్ పతక అవకాశాలను దృష్టిలో పెట్టుకొని సస్పెన్షన్ను రద్దు చేయడం జరిగింది. ఇది WFIపై సస్పెన్షన్ ఎత్తివేత, భారత రెజ్లింగ్ సమైక్య మీద సస్పెన్షన్ను ఎత్తివేశారు. ఐదో స్థానంలో దీప్తి. ఆల్రౌండర్ దీప్తి శర్మ ప్రపంచ ర్యాంకింగ్స్లో పురోగతి సాధించింది. మంగళవారం ప్రకటించిన ఐసీసీ మహిళల వన్డే ఆల్రౌండర్ జాబితాలో ఒక స్థానం మెరుగుపరిచి ఐదో స్థానంలో ఉంది. అష్లీ గార్డ్నర్ ఆస్ట్రేలియా అనే ఆమె అగ్రస్థానం. ఫస్ట్ స్థానంలో ఉన్న ఆమెమో ఈ అష్లీ గార్డ్నర్, ఐదవ స్థానంలో ఉందేమో దీప్తి. T20 ఆల్రౌండర్లో దీప్తి మూడో ర్యాంకు, ఆల్రౌండర్లో మూడో ర్యాంకులో నిలిచింది. భారత వైస్ కెప్టెన్ అయిన స్మృతి మందాన అనేది ఆమె వన్డేలో T20 batting ర్యాంకింగ్లో ఈమె మూడో స్థానంలో ఉంది. వన్డే బౌలింగ్లో దీప్తి నాలుగో ర్యాంకు, T20 బౌలింగ్లో దీప్తి మూడో ర్యాంకు మరియు రేణుకా సింగ్ అనే ఆమె నాలుగో స్థానంలో ఉన్నారు. అదేవిధంగా క్రికెట్ 150 ఏళ్ల వేడుక అనేది మెల్బోర్న్లో జరుగుతుంది. టెస్ట్ క్రికెట్ 150వ వార్షికోత్సవ వేళ మెల్బోర్న్ క్రికెట్ మైదానం MCGలో డే నైట్ మ్యాచ్ను నిర్వహించనున్నారు. 2027 మార్చి 11 ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య ఈ టెస్ట్ మ్యాచ్ అనేది ప్రారంభం అవబోతుంది. ఈ MCGలో జరగబోయే తొలి గులాబీ బంతి మ్యాచ్ అనేది ఇది. 1877లో ఈ మైదానంలో జరిగిన తొలి టెస్ట్లో కూడా ఆస్ట్రేలియా ఇంగ్లాండే తలబడ్డాయి. 45 పరుగుల తేడాలతో గెలిచింది. టెస్ట్ క్రికెట్ 150 వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని డే అండ్ నైట్ మ్యాచ్ నిర్వహిస్తున్నామని ఆసీస్ ఇంగ్లాండ్ మధ్య MCGలో జరిగిన 100వ టెస్ట్లో టోనీ గ్రేట్ బౌలింగ్లో డేవిడ్ హుక్స్ వరుసగా 5 బౌండరీలు కొట్టడం, దవడ విరిగినా కూడా రిక్ మాక్ కోస్కర్ బ్యాటింగ్ కొనసాగించడం, డెరిక్ రాండాల్ సెంచరీ వంటి స్మృతులు అనేవి ఉన్నాయన్నట్టు. ఇవి ఈరోజు స్పోర్ట్స్కు సంబంధించి ఎవరెవరికి ఎన్నెన్ని ర్యాంక్స్ వచ్చాయనేవి ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్కోసారి కొంచెం న్యూస్ ఎక్కువగానే ఉంటాయి, ఈరోజు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి టైం పడుతుంది. మనం టైం పడుతుందని అనుకోకుండా ప్రతిదీ క్షుణ్ణంగా చదవాలి. ఒకటికి రెండు సార్లు చదివితేనే మనకు గుర్తుంటాయి. ఇంతకుముందు మనం కోటి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయానికి 540 కోట్లు కేటాయించడం జరిగింది. బ్రిటిష్ రెసిడెన్సీ ఆకృతిలో ఈ వర్సిటీ భవనాలు అనేవి నిర్మించబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ మల్టీ డిసిప్లినరీ వర్సిటీగా మార్చాలని ప్రభుత్వం అనేది నిర్ణయించింది అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ BEd, engineering, law, physical education కోర్సులు కూడా ప్రవేశపెట్టనున్నారు. కేవలం 40 ఎకరాల విస్తీర్ణంలో ఉండడం వల్ల బహుళ అంతస్తులను నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ భవనం యొక్క ప్రత్యేకత, నేను ఇదే కోటి ఉమెన్స్ కాలేజీలోనే పీజీ ఎంఎస్సి కెమిస్ట్రీ ఫినిష్ చేశాను. ఇది చాలా బాగుంటుంది లోపల. బ్రిటిష్ రెసిడెంట్ నివాస గృహం కోసం నిజాం రాజులు 1798లో భవనాన్ని నిర్మించారు. ఇది జార్జియన్ పలేడియన్ విల్లా శైలిలో అమెరికాలోని వైట్ హౌస్ను పోలి ఉంటుంది ఈ భవనం. ఇది రెసిడెన్సీ పోర్టికో ముందు భాగంలో సుమారు 50 అడుగుల ఎత్తుగల పిల్లర్లు 8 ఉన్నాయి. 60 అడుగుల ఎత్తైన పైకప్పు తైలవర్ణంలో ఉంటుంది. ఇది దానికి సంబంధించి. ఇది ఇక్కడ మనకు హిస్టరీ కూడా కవర్ అవుతుంది. ఇట్లా కోరిలేట్ చేసుకుంటూ చదువుకోండి. ఇంకేమున్నాయి ఇందులో? అంతే ఇంతే. మారిషస్ పర్యటనలో భారత్ 2 రోజుల మన మోడీ 2 రోజుల పర్యటన నిమిత్తం మారిషస్ వెళ్ళాడు కదా. మారిషస్ అధ్యక్షుడు మోడీ మన బంధం మరింత సుదృఢమని మారిషస్ అధ్యక్షుడు మరి మోదీ నిర్ణయం. మన భారత ప్రధానికి అత్యున్నత పురస్కారం అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళ దేశ అత్యున్నత పురస్కారమైన the Grand Commander of the Order of the Star and Key of the Indian ఓషన్ను ప్రదానం చేయనున్నట్టు మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాం ప్రకటించారు. మరియు వాళ్ళిద్దరికీ కూడా ప్రవాస భారత హోదాను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మారిషస్ అధ్యక్షుడికి మరియు ఆయన సతీమణికి కూడా ప్రవాస భారతీయ హోదా కార్డులను మోడీ అందించడం జరిగింది. మరియు మోడీ వాళ్ళకు ఒక బహుమతిని ఇవ్వడం, గంగాజలాన్ని తీసుకొని వెళ్ళాడు. మరియు గుజరాత్లో చెక్కతో కళాత్మకంగా రూపొందించే పెట్టె మరియు ఒక బనారస్ చీరను ధరం గోకుల్ యొక్క భార్యకు అందించడం జరిగింది. సడేలి పెట్ట అంటారు దీన్ని. ఇది దానికి సంబంధించి. బిహెచ్ఎల్తో సింగరేణి 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని కోసం ఒక ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం కోసం బిహెచ్ఎల్తో సింగరేణి అనేది ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇది దానికి సంబంధించింది.
ఇక్కడ ఇంకోటి ఇంపార్టెంట్ ఉంది చూడండి. ప్రపంచ అత్యంత కాలుష్య నగరాల్లో 12 మనవే. తొలి స్థానంలో బైర్నిహాట్. బైర్నిహాట్ ఇది ఎక్కడ ఉందంటే మేఘాలయలో. మేఘాలయలో ఉన్న బైర్నిహాట్ అనేది తొలి స్థానంలో ఉండగా ఢిల్లీ అనేది రెండో స్థానంలో ఉంది మన భారతదేశంలో. అయితే ప్రపంచంలో అత్యంత కాలుష్య నగరాలు మొత్తం ఒక 20 నగరాలను తీసుకుంటే అందులో 12 అనేవి మన భారతదేశంలోనే ఉంది. స్విస్ అనేది ఈ నివేదికను తీసింది. Swiss air quality technology company IQ the world air quality report 2024, world air quality report 2024 నివేదికను విడుదల చేసింది. ఇందులో అత్యధిక కాలుష్యం వెలువడే 20 నగరాల్లో 12 భారత్లోనే ఉన్నాయని వెల్లడించింది. మేఘాలయలోని బైర్నిహాట్ నగరం, పేరులోనే హాట్ ఉంది, బైర్నిహాట్ నగరం తొలి స్థానంలో నిలవగా తర్వాత ఢిల్లీ ఉంది. అదేవిధంగా ఈ జాబితాలో ఉన్న మన భారతదేశ నగరాలు 12 అనుకున్నాం కదా, అందులో ముల్లన్పూర్ పంజాబ్, ఫరీదాబాద్, గురుగ్రామ్ హర్యానా, లోని, గ్రేటర్ నోయిడా, నోయిడా, ముజఫర్ నగర్ ఉత్తరప్రదేశ్, గంగానగర్, భివాడి, హనుమాన్ గఢ్ రాజస్థాన్లు ఉన్నాయి. ఇది ఇలా ఉంటే ప్రపంచంలోని అత్యంత కాలుష్యపూరిత రాజధాని ఏది అంటే ఢిల్లీ. నగరంగానేమో రెండో స్థానంలో ఉంది. అత్యంత కాలుష్యపూరిత రాజధాని ఏది అంటే మాత్రం ఢిల్లీ అని గుర్తుపెట్టుకోవాలి. పొరుగున ఉన్న పాకిస్తాన్లో 4 నగరాలు, చైనాలో 1 నగరం అనేది జాబితాలో ఉంది. అంటే అందరు బెటర్గానే ఉన్నాం. మనలో 12 నగరాలు అనేవి అత్యంత కాలుష్యంలో ఉన్నాయి. ప్రపంచంలోని అత్యంత కలుషిత దేశం ఏది అంటే చాద్. చాద్ దేశం ప్రపంచంలోని అత్యంత కలుషిత దేశం చాద్ తొలి స్థానంలో నిలవగా తర్వాత బంగ్లాదేశ్, పాకిస్తాన్లు, డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో మరియు భారత్ ఉన్నట్టు ఈ the world air quality report 2024.